Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా సాఫ్ట్గా, టేస్టీగా, మెత్తగా ఉండే అప్పటికప్పుడు మనకి పిండి నానబెట్టే పని కానీ లేకుండా ఈజీగా చేసుకునే స్నాక్ అనమాట. 5 నిమిషాల్లో చేసుకోవచ్చు, మనకి ఎక్కువ టైం పట్టదు. ఇది గోధుమ పిండితో చేసుకునే బన్ బూరెలు, అలాగే మనకి గోధుమ పిండితో బోండాలని ఏ విధంగా చేసుకోవాలి ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా నేను ఈ కప్తో 1 కప్ వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. ఈ గోధుమ పిండిని ముందుగా జల్లించుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇక్కడ ఇందులో పావు టీ స్పూన్ అంత వంట సోడాని వేసుకుంటున్నాను. 1 కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు బెల్లం తురుముని ఈ గిన్నెలో వేసుకొని సగం కప్పు వరకు నీళ్ళని వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ బెల్లాన్ని కరిగించుకుంటున్నాను. ఇలా మీరు ఇలా అయినా చేసుకోవచ్చు, లేదా బెల్లాన్ని ముందే హాఫ్ కప్పు వరకు ముందే నానబెట్టుకున్నా సరిపోతుంది. మిక్సీలోకైనా వేసుకోవచ్చు బెల్లం ఫాస్ట్గా మెల్ట్ అవ్వాలంటే. ఇక్కడ నేను మిక్సీలోకి వేయకుండా డైరెక్ట్గా ఈ విధంగా స్టవ్ మీద పెట్టేసి బెల్లం అంతా కరిగిన తర్వాత లాస్ట్లో కొంచెం ఎలాచి పౌడర్ని వేసేసి కలిపేసి, ఆ తర్వాత మనం ముందుగా జల్లించుకున్న ఈ గోధుమ పిండిలో విధంగా ఈ బెల్లం నీళ్ళని వేసేసి స్పూన్తో కలుపుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఇక్కడ వేడిగా ఉంటుంది కాబట్టి చేయితో కలపలేము. స్పూన్తో ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనకి ఇది కొంచెం చిక్కగా ఉండే విధంగా కలుపుకోవాలి కాబట్టి కొంచెం తర్వాత చల్లనీళ్ళని కొంచెం కొంచెం వేసుకుంటూ మనకి కొంచెం చిక్కగా ఉండే విధంగా దీనిని కలిపేసుకుంటున్నాను. ఫస్ట్ కొంచెం వేడి తగ్గేంత వరకు స్పూన్తో కలిపిన తర్వాత ఆ తర్వాత చేయితో ఈ విధంగా నేను మనకి లోపల ఈ కొంచెం పిండి అనేది గట్టి గట్టిగా ఉండలెక్క అనిపిస్తుంది, అందుకనే అదంతా కూడా మనకి మెత్తగా కలుపుకోవాలి పిండిని. ఇలా నేను చేయితో ఇలా ఇక్కడ మీకు వీడియోలో చూపించిన విధంగా పిసుక్కుంటూ పిండిని అయితే కలుపుకుంటున్నాను. ఒక ఫాస్ట్గా ఈ విధంగా ఒక 3-4 నిమిషాల పాటు ఈ విధంగా కలిపితే మనకి పిండి అంతా చక్కగా కలిసిపోతుంది. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఇక్కడ మనకి ఫాస్ట్గా కావాలనుకుంటే చేతితో రౌండ్గా తిప్పితే మనకి లోపల ఉన్న ఉండలు అనేవి మొత్తం పోతాయి. ఆ తర్వాత మనం పిండిని కలుపుకున్నాక స్టవ్ మీద నూనెని కడాయిలోకి వేసుకొని వేడి చేసుకొని ఇవ్వాలి. వేడి అయ్యే లోపల మనం ఇక్కడ 2 బన్నులు అయితే తీసుకున్నాను చూడండి. ఇది రౌండ్ బన్నులు 2 తీసుకున్నాను. వీటిని నేను మధ్యలోకించి కట్ చేసి రెండు మూడు పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను, సన్నగా వచ్చే విధంగా చూడండి. ఇక్కడ మీకు రెండైనా తీసుకోవచ్చు ఒకటే బన్నులో. ఇక్కడ నాకు కొంచెం ఇవి మందంగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ నేను చిన్న చిన్న ఒక హాఫ్ ఇంచు మందం ఉండేలాగా చూసుకొని ఒక బన్నుని 3 చేసుకున్నాను. ఇక్కడ ఇంకో బన్నుని చిన్న చిన్నగా 4 కూడా చేసుకున్నాను. ఇక్కడ మీకు వేరే రౌండ్ పెద్ద సైజు మనకి స్క్వేర్ టైప్లో ఉంటాయి కదా, వాటిని కూడా తీసుకోవచ్చు. వాటిని తీసుకున్నప్పుడు మీకు 2 లాగా చేసుకోవచ్చు, లేకపోతే 4 పీసులుగా కూడా చేసుకోవచ్చు చిన్న చిన్నగా. ఆ తర్వాత మనం ఈ కట్ చేసిన బన్నుని నేను ముందుగా ఈ గోధుమ పిండిని ఈ విధంగా చిక్కగా కలుపుకున్నాను కదా, ఇందులో డైరెక్ట్గా ఈ విధంగా ముంచేసి ఆ తర్వాత మనం వేడి చేసుకున్న నూనెలో ఈ బన్నుని కనుక వేసేసుకుంటే మనకి సరిపోతుంది.
ఇక్కడ మీరు ఈ బన్నుని ఈ విధంగానే వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ గోధుమ పిండి కొంచెం చిక్కగా ఉంటేనే మనకి బూరెలు అనేవి చక్కగా పొంగి మనకి సాఫ్ట్ అండ్ మెత్తగా వస్తాయి. ఇక్కడ మీకు స్వీట్ కావాలంటే తినే స్వీట్ని బట్టి ఇంకొంచెం బెల్లం తురుమునైతే బెల్లం తురుముని ముందే వేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకి హాఫ్ కప్పు కరెక్ట్గా సరిపోతుంది 1 కప్పు పిండికి. ఈ బూరెలు వన్ సైడ్ వేగిన తర్వాత మెల్లిగా వీటిని ఇంకో సైడ్కి తిప్పుకుంటున్నాను ఈ విధంగా. ఇక్కడ మనకి బూరెలు అయితే చక్కగా పొంగి వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనకి పిల్లలకి అప్పటికప్పుడు ఈవినింగ్ స్నాక్స్లో అడిగినప్పుడు వాళ్ళు ఇలా టేస్టీగా బన్ను, కొంతమంది పిల్లలు బన్ను తినరు కదా, బన్ను తినని పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మనకి బన్ను అనేది లోపలికి ఉండిపోతుంది, పైన మనం గోధుమ పిండిలో బెల్లం వేసాం కాబట్టి చాలా టేస్టీగా తీయ తీయగా ఉంటాయి. ఇక్కడ నేను ఇలా వేగిన తర్వాత మనకి ఇలా గోల్డ్ కలర్లో రాగానే వీటిని జాలిగంటతో తీసి మెల్లగా టిష్యూ పేపర్ ఒక ప్లేట్లో పెట్టుకుని అందులో వేసుకుంటే ఈ నూనె అంతా కూడా మనకి టిష్యూ పేపర్ అనేది పీల్చుకుంటుంది. మళ్ళీ సేమ్ ఎంతకైతే ఏ విధంగా వేసుకున్నామో సేమ్ అదే విధంగా మనం బన్నుని తీసుకొని ఈ విధంగా డైరెక్ట్గా లోపల ముంచేసి ఆయిల్లో వేసుకోవడమే. ఎందుకంటే ఇక్కడ మనకి బన్ను లోపల మనకి చాలా సాఫ్ట్గా మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా మనం పిండిలో వేసి ఆయిల్లో కనుక డీప్ ఫ్రై చేసుకుంటే ఈ బన్నులు కూడా టూ సైడ్స్ మనకి మంచి రంగులోకి వేగిన తర్వాత వీటిని కూడా తీసి ఆ ప్లేట్లోకి వేసుకుంటే మనకి బన్ను బూరెలు రెడీ అయిపోతాయి. తర్వాత మనకి ఈ బన్నులు చేయగా కొంచెం పిండి అనేది మిగులుతుంది. ఆ పిండిని మనం బూరెలు లెక్క కూడా చేసుకోవచ్చు. వీటిని కూడా టూ సైడ్స్ మనకి మంచి రంగులోకి వచ్చే విధంగా వేయించుకున్న తర్వాత మెల్లిగా తీసి వీటిని కూడా మనం ఆ ప్లేట్లో వేసుకుంటే మనకి బన్ బూరెలు రెడీ అయిపోతాయి. నెక్స్ట్ మనకి ఈ బన్నులు చేయగా కొంచెం పిండి అనేది మిగులుతుంది. ఈ మిగిలిన పిండిని చేతిలో ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకొని మనకి రౌండ్ బాల్స్ లాగా మనకి బోండాల్లాగా చేసుకుంటే మనకి చక్కగా అవి పైనకి తేలుతాయి కొంచెం సేపు అయినాక. ఇక్కడ నాకు ఒక 7-8 బోండాల వరకు వచ్చాయి మిగిలిన పిండితో. ఇక్కడ మీరు బన్ను లేకపోయినా ఈ విధంగా మనం డైరెక్ట్గా గోధుమ పిండిని ఈ విధంగా బెల్లంతో కలిపేసి ఇలా చిన్న చిన్న బోండాల్లాగా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఈజీగా అయిపోతుంది. ఎందుకంటే మనకి పిండి నానపెట్టే అవసరం కానీ లేదు, ఇక్కడ మైదా పిండి కూడా అవసరం లేదు. గోధుమ పిండితోనే ఈ విధంగా టేస్టీగా ఈ బోండాలను అయితే చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి ఈ స్వీట్ బోండాలు బెల్లం వేయడం వలన. చూడండి, ఈ విధంగా ఈ మంచి కలర్లోకి రాగానే తీసి నేను ప్లేట్లో అయితే వేసుకున్నాను.
ఇక్కడ నేను ఒక బన్నునైతే మధ్యలోకించి కట్ చేసి చూపిస్తాను చూడండి. చాలా మెత్తగా ఉన్నాయి, సాఫ్ట్గా మనకి ఇలా ప్రెస్ చేయగానే లోపలికి ఈ విధంగా వెళ్ళిపోతుంది ఫింగర్ అంతా కూడా. ఇక్కడ నేను కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, మనకి లోపల బన్ అనేది అలాగే ఉంటుంది. బన్ అయితే మనకి చాలా మెత్తగా సాఫ్ట్గా అయిపోతుంది లోపల. అలాగే బూరెలు కూడా మనకి చక్కగా పొంగి మనకి మంచి టేస్టీగా వస్తాయి. పిల్లలు ఎప్పుడైనా అప్పటికప్పుడు స్వీట్ తినాలి అనిపిస్తే ఈ విధంగా మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బన్ను లేకపోయినా ఈ విధంగా మనం స్వీట్ బోండాలను కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నాకు ఈ బోండాలు అయితే చాలా వేడిగా ఉన్నాయి. ఇక అప్పటికప్పుడు ఈ విధంగా నేను చూపిస్తున్నాను చూడండి. మధ్యలోకించి ఈ విధంగా మనకి బోండాలు ఏ విధంగా అయితే పొంగుతాయో సేమ్ అదే విధంగా మనకి బోండాలు అనేవి పొంగి వచ్చాయి. అప్పటికప్పుడు ఇలా మనం పిండి నానబెట్టే పని లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. తక్కువ టైంలో ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసినందుకు thanks for watching.